హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. పిల్లలకు ఈ పేర్లు పెట్టకూడదు కాదని ఇలాంటి పేర్లు ఆడపిల్లలకు పేర్లు జీవితాంతం కష్టాలను అనుభవిస్తారు. ఈ పేర్లను ఆడపిల్లలకు పెడితే రాక్షసుడు లాంటి భర్త వస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని నామకరణం అంటారు. ఒక వ్యక్తి తన తల్లి గర్భం నుండి మరణించే వరకు 16 ఆచారాలను అనుసరిస్తాడు. వీటన్నిటిలో నామకరణం వేడుక 5వ స్థానం ఇవ్వబడుతుంది. నామకరణం ఒక వ్యక్తి జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. అందువలన పేరు పెట్టే ముందు చాలా ఆలోచించాలి. నవజాత శిశువు జన్మించిన వెంటనే తన కుల కర్మలు జరుగుతాయి. ఈ సమయంలో జరుగుతుంది. శిశువు పుట్టిన 10 రాత్రులు గడిచిన తరువాత సంవత్సరంలోపు చేయవచ్చునని చెబుతున్నారు. గ్రహాల దిశ, తేదీ, సమయం వంటి అనేక ముఖ్యమైన అంశాలను దృష్టిలో ఉంచుకొని పిల్లలను జాతకాన్ని సిద్ధం చేస్తారు. పిల్లలకు పుట్టుకను బట్టి మొత్తం నిర్ణయించబడుతుంది. మొత్తాన్ని దృష్టిలో ఉంచుకొని నామకరణ కర్మలు చేయడం ఆనవాయితీ. నామకరణం రోజు బిడ్డను సూర్యునికి దర్శనం ఇవ్వాలి. పిల్లలు తాతలు మరియు తల్లిదండ్రుల పిల్లలను పొడిబారి దగ్గర పేరు ఉచ్చరిస్తారు. కొన్ని ఈ సామాజికులకు పవిత్రత వ్రతం కనీసం 5 రోజు 5గురు మహిళలు సమక్షంలో నిర్వహిస్తారు. కొన్ని సాంప్రదాయాల్లో శిశువుకు స్వాగతం పలికేందుకు 5గురు స్త్రీలు పాటలు పాడుతూ దీని తర్వాత హాజరైన ప్రతి ఒక్కరు బిడ్డ వారి ఆశీర్వాదం ఇస్తారు. కొన్ని రకాల పేర్లను అస్సలు పెట్టకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆడపిల్లలకు మగ పిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పేరు పెట్టేటప్పుడు అనగా నామకరణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైనా సరే బిడ్డకు నామకరణం చేసే కార్యక్రమం ఇంట్లోనే చేయాలి. మీరు చేయాలనుకుంటే ఆలయాలు లేదా హోమం చేయించుకోవచ్చు. పూజ కోసం వచ్చి ఈ కలుషంపై ఓం మరియు స్వస్తిక్ వంటి శుభ చిహ్నాలు తయారు చేయాలి. కట్టడం చాలా ముఖ్యమైన పేరు ప్రకటించే సమయంలో ఉపయోగించే పేర్లను పూర్తిగా కొద్ది అయితే వాడాలి. అలాగే రోజు సాత్విక ఆహారాన్ని ఇంట్లో తయారు చేసుకొని తినాలి. నామకరణం చేసే సమయంలో బిడ్డను తల్లితోనే ఉంచితే మంచిదని శాస్త్రాల ప్రకారం. పండుగలు అష్టమి, చతుర్దశి, అమావాస్య మరియు పౌర్ణమి రోజుల్లో పిల్లలకు పేర్లు పెట్టకూడదు. అంతేకాదు, దీన్ని నవమి తిరినాడు పిల్లలకు పేర్లు పెట్టడం శ్రేయస్కరం. హిందూ విచారాల ప్రకారం పిల్లల పేర్లు తెలుస్తుంది. పిల్లల పేర్లు అతని గ్రహస్థితితో సరిపోకపోతే పిల్లలకు దురదృష్టాన్ని తెచ్చి పెట్టవచ్చు. పేర్లు పెట్టాలి, ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయాన్ని వస్తే హనుమాన్ చాలీస్ పాటించేవారు పెట్టుకుంటే చాలా మంచి. విక్రమ్, శంకర్, విజయ్, విలాస్ లాంటి పేర్లు పెట్టుకుంటే మంచి జరుగుతుంది. అయితే కొన్ని పేర్లను మాత్రం పిల్లలకు అస్సలే పెట్టుకోవద్దు. ఏమిటి అంటే అశ్వత్థం ద్రోణాచార్య కుమారుడు కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుని భార్య ఉత్తర గర్భంపై ఈయన బ్రహ్మాస్త్రాన్ని సాధించాడు. ఇప్పుడు శ్రీకృష్ణుడు అశ్వత్థంతో కలియుగం అంతమయ్యే వరకు ఈ లోకంలో జీవిస్తూ ఎన్నో బాధలు అనుభవిస్తావని అంటాడు. ఇలా శాపానికి గురైన అశ్వత్థామనితో ఉంటాడు. పిల్లలకు అసలు పేర్లు మరో పేరు సుగ్రీవుడు. రామాయణంలో సుగ్రీవుడు వారితో ఎదురు యుద్ధం చేసి గెలవలేక రాముడితో చెట్టు చాటు నుండి చంపి ఈ రాజ్యాన్నే సాధించాడు. కనుక సుగ్రీవుడు పేరు కూడా పిల్లలకు పెట్టకూడదు, విజయాలను సాధిస్తారు. మూడవ పేరు ఎటువంటి శకుని. సాధారణంగా ఎవరు శకుని పేరు పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇతను తన మాయాపాచికలతో పాండవులను జాతుల్లో కూడగొట్టి కనుక పిల్లలకు శకుని అనే పేరు పెడితే జీవితాంతం బానిసలు అవుతారని, ఇతరుల జీవితాలను నాశనం చేస్తారని పెద్దలు అంటుంటారు. ఇంకో పేరు సూర్యోదయనుడు. మహాభారతంలో దుర్యోధనుడు చేసిన మోసాల వలన పాండవులు అడవుల పాలవుతారు, రాజ్యాన్ని కూడా కోల్పోతారు. అతనితో మోసం కాయ. అందుకే దుర్యోధనుడి పేరు ఎవరు పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మోసగాళ్ళకు మారుతారు. ఆడపిల్లలకు ఎప్పుడు కూడా ద్రౌపది అనే పేరు పెట్టకూడదు. ద్రౌపది పతివ్రత అయినప్పటికీ ఆమెకు ఐదుగురు ఐదుగురు భర్తలు ఉండడం వలన ద్రౌపది అనే పేరు ఏ ఆడపిల్లకు పెట్టకూడదు. అయితే చాలా ఘోరాలు జరిగిపోతాయి. అలాగే ఆడపిల్లకు మండోదరి అనే పేరును అస్సలు పెట్టకూడదు. రామాయణంలో మండోదరి మంచి గుణం కలిగిన స్త్రీగా వర్ణించబడింది. పిల్లలకు పెడితే రాక్షసుడి లాంటి చాలామంది నమ్ముతారు. అందుకే ఆడపిల్లలకు పేరును అసలు పెట్టకూడదు. పిల్లలకు ఎప్పుడు మందార అనే పేరును కూడా పెట్టకూడదు. మందార గురించి రామాయణంలో ఉంది. అడవులకు వెళ్ళడానికి కారణమైనది. అందుకే ఈమె పేరు కూడా ఆడపిల్లలకు పెడితే చెడ్డ బుద్ధి వస్తుందని భావనతో మందార అనే పేరు ఎవరికి పెట్టకూడదు. అలాగే కైకేయి అనే పేరు కూడా ఆడపిల్లకు పెట్టకూడదు. రాముడు అడవులకు వెళ్ళడానికి కారణం కావడానికి కారణమైంది కాబట్టి అసలు పెట్టకూడదు. అలాగే తులసి అనే పేరును కూడా ఆడపిల్లలకు పెట్టకూడదు. సాధారణంగా కొన్ని పేర్లు విన్నప్పుడు నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. అలాంటి పేర్లను పిల్లలకు పెట్టకూడదు. పెట్టుకుంటూ ఉంటే మంచిది. పేర్లు పెట్టడం వలన మీ పిల్లలు మంచి జరుగుతుంది. అలాగే మరి పాతకాలం నాటి పేర్లను అంటే ఎల్లమ్మ, పుల్లమ్మ, వెంకమ్మ లాంటి పూర్వకాల పేర్లను కూడా పెట్టుకుంటే ఉంటే మంచిది. ఎందుకంటే ఈ కాలం పిల్లలు ఎలాంటి పేర్లు పెడితే వారు పెరిగే కొద్దీ స్నేహితులు వారి పేరు మీద కామెంట్ చేస్తూ ఉంటారు. కనుక మంచి పేర్లను పెట్టండి. ఎలా పడితే అలాంటి పేర్లను పెడితే ఫ్యూచర్లో మీ పిల్లలకు బాగా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీరు పేర్లు పెట్టే ముందు తప్పకుండా ఆ పేరు యొక్క అర్థాన్ని తెలుసుకోండి. మీరు పేరు పెట్టిన తర్వాత వారి యొక్క జీవితంలో పేరుకు తగినట్లుగా జీవించేలాగా మంచి ఈ మదులు నేర్పించండి. ఈ పిల్లలను పూర్తిగా పేరుతో పిలవండి. నేమ్స్తో కూడా పిలవచ్చు, తప్పు ఏమీ కాదు. మూడవ రకాల పేర్లు పెట్టుకోవచ్చు. శాస్త్రాలు చెబుతున్నాయి. అక్షరాలతో పేర్లు పెట్టడానికి ఒక శాస్త్రం వచనంలో కూడా బేసి సంఖ్య, అక్షరాల సంఖ్య ఉండాలి. దేవతల పేర్లు, ప్రకృతికి సంబంధించిన పేర్లు కానీ పెట్టుకోవాలని చెబుతుంది. పురుషుల పేర్లు స్త్రీలకు, అలాగే స్త్రీల పేర్లు పురుషులకు పెట్టరాదు. కొన్నిసార్లు ఎక్కువగా మంది పిల్లలకు పుడుతూ చనిపోతూ ఉంటే దృష్టి శక్తుల బారి నుండి శిశువులను కాపాడుకునేందుకు విరుద్ధమైన పేర్లు పెట్టే ఆచారం కూడా ఉంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ మాకు.